ఎవ్రీవన్, అందరికీ కూడా welcome to our channel Ganapathi properties. మేము ముంగటికైతే ఈ రోజు ఒక పెద్ద ప్రాపర్టీ తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్రాపర్టీ టోటల్ వచ్చేసి పద్నాలుగు ఎకరాల ఇరవై గుంటలు ఉంటుంది. పద్నాలుగు ఎకరాల ఇరవై గుంటలు ఈ ప్రాపర్టీ ఉంది. మంచిగా మనకి అరవై ఫీట్ల రోడ్కి బీటీ రోడ్ బిట్టుకుంది. చూడొచ్చు, నేను ప్రజెంట్ ఈ ప్రాపర్టీ ముందే ఉన్నాను. ఇది పద్నాలుగు ఎకరాల ఇరవై గుంటలు పర్ఫెక్ట్ గా మనకి కడీలు వేసి బౌండరీస్ అయితే వేసి ఉంచారు. ఈ ప్రాపర్టీ మనకి లొకేషన్ వచ్చేసి కానుకుంట విలేజ్ లో ఉంటుంది. గుమ్మడిదల మండల్ వస్తుంది, సంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. మేడ్చల్ బస్ డిపో నుండి ఒక ట్వెల్వ్ థర్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనకి బాల్నగర్ నుండి ఒక thirty five to forty kilometer distance ఉంటుంది. అండ్ గండిమైసమ్మ సర్కిల్ నుండి ఓన్లీ ఒక ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీ పర్చేజ్ చేసి వెంచర్ టైప్ లో చేసి ప్లాటింగ్ చేసి డివైడ్ చేసి మంచిగా రీసేల్ చేసి మంచి రిటర్న్స్ అనేది ఉంటుంది. చాలా మంచి ప్రాఫిట్ అనేది ఉంది. మీరు ఎవరైనా పెద్ద ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఈ ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ అయితే మోర్ డీటెయిల్స్ మీకు చెప్తాము. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి పేరు ఎక్కువ వచ్చేసి నాలుగు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. ఒక ఎకరం వచ్చేసి నాలుగు కోట్ల యాభై.